కాలమెల్లా స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో వాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో వాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల మొరలు విని, వేడుచుండు భక్తుల మొరలు విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని. కరములు ఎత్తి నిత్యం స్తుతించెదము. కరములు ఎత్తి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున ఏకీభవించిన వారి, సృష్టికర్త క్రీస్తు యేసు నామమును జీవిత కాలమెల్లా కీర్తించెదము. రాకడలో ప్రభుతో నిత్యముందుము. రాకడలో ప్రభుతో నిత్యముందుము. మ్రొక్కెదము, స్తుతించి పొగడెదము. మ్రొక్కెదము, స్తుతించి పొగడెదము. ఆయనే నా సంగీతము.
బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా కీర్తించెదము. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము. ఆయనే నా సంగీతము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, వందనాలు. మా స్తుతుల మధ్య నివాసం చేయు దేవానికి వందనాలు. స్తుతుల సింహాసనమును ఆసనముగా చేసుకుని ప్రభువా, మధ్యలో మీరు వసించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను దేవా. అయా, నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి. ఇంతవరకు చేసిన స్తుతులను ప్రభువా మీరు అంగీకరించండి. దోషం ఉంటే క్షమించండి, మన్నించండి. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు, వారి మధ్యలో నేను ఆత్మరూపిగా ఉంటానని సెలవిచ్చిన దేవానికి వందనాలు. ఆహ్వానించుకొనుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ దినమున జరగవలసిన కర్మేలు ప్రార్థన అంతట్లో ప్రభు మీరు తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, మా నోట మీ మాటలు ఉంచండి తండ్రి. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి దేవానికి వందనాలు. ఈ భూమి మీద మీ కార్యాలు జరగడానికి ప్రభువా, అయ్యా, మా నోట బలమైన ప్రార్థనను మీరు పెట్టమని వేడుకొనుచున్నాను తండ్రి. ప్రార్థిస్తుండగా మీరే ఆలోచనలు తలంపులను పుట్టింపమని, అయా, మీకు మహిమకరంగా ఈ ప్రార్థన అంతట్లో మీరు తోడుగా ఉండమని మీకే స్తుతులు వందనాలు చెల్లించుకుంటూ, మీరు ఇంకా స్తుతిస్తుండగా, ఆరాధిస్తుండగా ప్రభు, మీ శక్తి చేత, మీ ఆత్మ చేత, బలము చేత నింపమని, అయ్యా, మీకే స్తుతులు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృష్ణ. 69.
ఇది నా ప్రార్థన, హృదయ నివేదన.
59. నీ దాసుని యాచన, విడుతుని విజ్ఞాపన. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన.
నీ దాసుని యాచన. నీ ప్రజలెల్లరి నీ సత్యములో స్థిరపడునట్లు కృప చూపుమయా. నీ ప్రజలెల్లరూ నీ సత్యములో స్థిరపడునట్లు కృప చూపుమయా. సత్యము కాని ప్రతి బోధను నీ, సత్యము కాని ప్రతి బోధను నీ సంగము నుండి తొలగించుమయా. సంగము నుండి తొలగించుమయా. సత్యమునే ఇలా నిలబెట్టుమయా. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, నీ దాసుని యాచన, ఎదుర్కొని విజ్ఞాపన. వీధిలో నేను కలియక ముందొక దినమైనను సీనాయి నగముపై, కలియక ముందొక దినమైనను సీనాయి నగముపై, ఒంటరిగా నీ మహిమను కనుచు, ఒంటరిగా నీ మహిమను కనుచు, నీ స్వరమును విను భాగ్యము నిమ్ము, నీ స్వరమును విను భాగ్యము నిమ్ము, నీ కౌగిటనే మురియగ నిమ్ము. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, నీ దాసుని యాచన, ఎదుర్కొని విజ్ఞాపన. నీ ప్రజలెల్లరి నేనుండగానే యేసుని సాటి సంపూర్ణత నుండి, నీ ప్రజలెల్లరి భూమి నొందగానే యేసుని సాటి సంపూర్ణత నుండి, క్రీస్తుని ప్రతిబింబములై ధరలో, క్రీస్తుని ప్రతిబింబములై ధరలో, వెలిగిడి వారిగా మలచుము తండ్రి, వెలిగిడి వారిగా మలచుము తండ్రి, మలచి మరి వెలిగించుము తండ్రి. ఇది నా ప్రార్థన, హృదయ నివేదన, నీ దాసుని యాచన, విజ్ఞాపన. నా ప్రార్థన, హృదయ నివేదన, నీ దాసుని యాచన, హృదయ విజ్ఞాపన. హల్లెలూయా.
సత్యదైవచనం నుంచి 73వ పాట.
సర్వయుగములలో సజీవవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైనా శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా.
సర్వయుగములలో సజీవుడవు. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును? కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా.
స్తుతులతో
దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. నీయందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలిచిన బహుధీరుడా. నీయందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలిచిన బహుధీరుడా. సర్వయుగములలో సజీవుడవు. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును? కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా.
కృపలతో
రాజ్యమును స్థిరపరచు నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. కృపలతో రాజ్యమును స్థిరపరచు నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువు ననచిన బహుధీరుడా. నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువు ననచిన బహుధీరుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును? కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును?
కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రాణం నీవే యేసయ్యా. నా ధ్యానం, నా ప్రాణం నీవే యేసయ్యా. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
కూర్చోండి. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. అవని తెలిసి కరములెత్తి జంటగా మూర్చి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మూర్చి, ప్రణమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. శిరమును సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా? దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా? దీనుడవయ్యో దిటముగా కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా. దీనుడవయ్యో దిటముగా కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను. శాంతముతోని శత్రువు బోవగా సలిపిన ప్రార్థన నేర్పుమయా. శాంతముతోని శత్రువు బోవగా సలిపిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినిడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
Praise the Lord.
స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.